ఓం నమ శివాయ నమ హరి ఓం నమ శివాయ ఓం శ్రీ ప్రియర బ్రహ్మందర స్వాములు వారు నమస్కారము శ్రీ సమ్మక్కాయ నమ జయ సారలమ్మాయ నమ జయ కొండదేవతాయ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము శ్రీ విశ్వవాసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు ఈ ఉగాది టైం నుంచి అందరికీ ఆర్య ఆరోగ్యాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు మరి చాలామంది చాలా చాలా విధానాలుగా మరి మనసుకి డబ్బు చాలా ప్రధానం మరి డబ్బు అనగా ప్రతి ఒక్కడికి డబ్బు కావాల్సిందే డబ్బు వద్దన్నవాడు ఎవరు ఉండడు కదా ప్రతి ఒక్కడికి డబ్బు మరి డబ్బు కావాలంటే మనకి ఏదో ఒక పని చేస్తేనే మనకు డబ్బు వస్తుంది మరి ఏ పని మనకు చేకోకుండా ఉంటే ఏ డబ్బు మనకు రాదు కదా మరి డబ్బు మన చేతిలో నిలబడాలి మనకి పనులు కావాలి అంటే కొన్ని చెయ్యాలి కష్టాలు చేయాలి కష్టే ఫలే అన్నాడు కానీ కొంతమంది సులభంగా కొంతమంది స్వామి మరి మా ఇంట్లో లంగ బిందులు ఉన్నాయి మరి ఏదో ధన చప్పుడు అనేది వినబడుతుంది మరి మా ఇంట్లో గజ్జల చొప్పుడు వినబడుతుంది మరి మా ఇంట్లో ధన ప్రాప్తి ఉండేటి ఉంది మరి మా శలకలో కానీ మా భూమిలో కానీ మరి మా దగ్గరలో ఉండాల్సిన దేవాలయంలో కానీ మరి నాకు అక్కడ పోయినప్పుడల్లా ఏదో ధనం ఉన్నట్టుగా ఉండేట్టుగా అనిపిస్తుంటుంది మరి అక్కడ పోయిన కానీ నాకు మనసు మైండ్ ఏదో విధంగా పోతుంటుంది అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలామందికి ఉంటాయి కాబట్టి మరి ముఖ్యంగా చాలామంది ప్రజలు చాలామంది మోసపోతూ చాలా వరకు బాధలు పడుతూ మరి భూమిలో బంగారం వాళ్ళకు దొరుకుతుందని చాలా విధానాలుగా ఎన్నో కష్టాలు పడుకుంటూ డబ్బులు అక్కడో ఇక్కడో అప్పు తెచ్చుకొని పెట్టుకుంటూ చాలా చాలా వరకు నష్టాలు చేసుకుంటూ చాలా వరకు డబ్బులన్నీ మొత్తం ఖర్చు పెట్టుకొని లాస్ట్కి వాళ్ళకి ఏమీ దొరక్కోకుండా గతి పాలయ్యి చాలా వరకు బాధపడుతుంటారు మరి అవి నిజమా అబద్ధమా అండి అని చాలామంది మాకు ఫోన్లు చేసి మాట్లాడుతుంటారు చాలామంది మరి మరి అది నిజమా గురువుగారు మరి అబద్ధమా మరి అవి ఉండయా లేవా అనేది చాలామంది మాకు ఫోన్లు చేస్తుంటారు కాబట్టి ముఖ్యంగా అది హండ్రెడ్ శాతం వరకు నిజాలు భూమిలో బంగారం అనేది ఉండేది వాస్తవం కాబట్టి గత కాల గత గత సంవత్సరంలో గత కాలములో ఎందుకంటే ఒక యాభై అరవై ఆరు సంవత్సరాల క్రితంలో అప్పుడు బ్యాంక్ లేవు కదా అప్పుడు అంతా సంపాదించుకున్న డబ్బులు బంగారము వజ్రాలు వైఢూర్యాలు అవన్నీ ఏం చేస్తారంటే అప్పుడు ఎక్కువగా దొంగల భయం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళ మెల్లో కానీ సైళ్ళు కానీ వస్తువులు కానీ ఏదైనా వేసుకోవాలన్నా కూడా భయపడేవాళ్ళు ఎక్కువగా దొంగల భయం వల్ల చాలా భయపడేవాళ్ళు దాంతోపాటు ఎవరో వస్తున్నారని వాళ్ళు ఏం చేస్తారంటే గబగబా అని వాళ్ళ ఉండ ఇంట్లో ఉండవలసిన వాళ్ళే కానీ నలుగురు ముగ్గురు ఐదు మంది పది మంది కలిసి ఆ అవన్నీ వస్తువులన్నీ తీసుకొని కొన్ని కుండలో పెట్టేసి మంచి ఒక స్థానంలో ఒక దేవస్థానంలో కానీ ఒక కొండ ప్రాంతంలో కానీ ఒక ఇంట్లో అయినా కానీ వాళ్ళు పొడి ఆ లోన పెట్టేస్తారు పెట్టేసేసిన తర్వాత అక్కడ నాగబంధన అనేది ఒక మంత్రం అనేది ఒకటి ఉంటుంది ఆ నాగబంధన మంత్రాన్ని వాళ్ళు చదివేసి గురువులు తెప్పించుకొని ఎందుకంటే వాళ్ళకి రావు కదా పెద్ద గురువుల్ని పిలిపించుకొని ఆ గురువులతోనే ఆ నాగబంధ మంత్రాన్ని చదివించేసి దానికి ఎవరు పట్టుకోకుండా దాన్ని ఎవరు తోడిన వాళ్ళకి ఏమి ప్రమాదం జరిగేట్టుగా వాళ్ళు రెడీ చేసుకొని అవన్నీ ఏర్పాటు చేసేసి పెట్టి పెట్టేస్తారు అంతే జాగ్రత్త పట్టుకుంటారు అన్నమాట జాగ్రత్తగా చేసుకొని ఆ విధంగా పెట్టుకుంటారు కాబట్టి అప్పుడు రాజులు కాలంలో ఉన్నారు కాబట్టి ఆ రాజుల నుంచి ఇంకో రాజులు ఇంకో రాజుల నుంచి ఇంకో రాజులు వచ్చి దండయాత్ర చేసి ఉండవాళ్ళందరినీ అందరినీ చంపేసి వాళ్ళ ఉండాల్సిన వస్తువులు వ వస్తువులు అన్నీ తీసుకొని వెళ్ళిపోతుంటారు అదే విధంగా జరుగుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు బ్యాంకులు ఏమి లేవు కదా అప్పుడు దాసు పెట్టుకోవటమే ఇప్పుడంటే మనం మన ఏ విషయమైనా కూడా డబ్బుల విషయం కానీ బంగారం విషయంలో కానీ ఏ విషయంలో అయినా కానీ మనకి గవర్నమెంట్ మన చేతిలో ఉంది కాబట్టి మనకి అన్ని జాగ్రత్తలు మనం ఉండదు కాబట్టి మనకేం ఇబ్బంది ఉండదు కాబట్టి అలాంటి ఆ రోజుల్లో చాలా వరకు ఇబ్బంది అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి ఆ ధనం కూడా ఎవరికంటే వాళ్ళకి దొరకదు ఎందుకంటే ఆ ధనప్రాప్తి వాళ్ళ వారసులకు కానీ ఆ రాశిలో కానీ ఆ జన్మ నక్షత్రంలో కానీ ఆ జన్మ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు ఎవరు దాచిపెట్టారో ఆ వాళ్ళు చనిపోయిన వాళ్ళు వాళ్ళ నామ నక్షత్రం ఏ నామంలో వచ్చి వాళ్ళ నక్షత్ర బలంలో ఏరా ఏ టైంలో గడివులో చనిపోయారో ఏ గడివులో వాళ్ళు పుట్టారో మళ్ళీ వీళ్ళు ఆ గడియలో వాళ్ళు వీళ్ళు పుట్టిన వాళ్ళకి వాళ్ళకే వర్తిస్తుంది అంతేగాని ఎవరు భర్త వాళ్ళకి ఎవరు పడితే వాళ్ళకి కనబడదు ఒకవేళ ఉన్నా అది మనకు కనబడదు అది ఉంటుంది కానీ మనకు కనబడదు ఆ విధంగా ఉంటుంది అదే రాశిలో వాళ్ళకి పుట్టిన వాళ్ళకి అదే టైం నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కనబడుతుంటుంది అది తేటకు అర్థమవుతుంది ఆ పలాందుక్కును పలాందకులు ఉంది ఉందని వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ సౌండ్లు ఆ అవి అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది కాబట్టి ఉండదు వరకు వాస్తవం కాబట్టి ఉండదు అని మీ మీరన్నీ చెడు పనులు చేసుకొని ఏదేదో చేస్తే మీరు ఇబ్బంది పాలు కావద్దండి మరి దానికి సంబంధించిన పెద్ద గురువులు ఎవరున్నారు దానికి ఏమి చేస్తే అని బాగుంటుంది అనేది మీరు తెలుసుకోవాలి ఎవరు పడితే వాళ్ళని నమ్మొద్దండి దానివల్ల మీకు ఎంతో నష్టాలు ఉంటాయి దానివల్ల మీరు ఎన్నో బాధలు పడుతుంటారు కాబట్టి అలాంటి పనులు మీరు చేసుకోవద్దండి కాబట్టి మీకు అది మీకు తెలియాలి అంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీకు గురువులు ఎవరైనా పెద్ద గురువులతో మీరు వాళ్ళతో మీరు కలుపుకొని ఆ గురువు మీరు స్వామి ఎలా ఉంది అని మీరు చెప్పుకొని మీ దగ్గర దాపు దగ్గర ఉండవలసిన గురువుని అయితే ఆ గురువులతో మీకు మంచి ఒక మార్గం అనేది కలుస్తుంది ఎందుకంటే ఆ గురువులు మీకు మంచి మార్గం చెప్తారు ఏ విధంగా ఉండాలి ఈ విధంగా ఉండాలి ఈ విధంగా ఉండకూడదు మరి అది మీరు తోడాలి మీరు తోడకూడదు అనేది వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్పింది మీరు చేసుకోవాలి కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా మనకు ఉన్నది అని మీరు మీరే తోడుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఉంటాయి దానివల్ల మీరు ఆలోచించి ఆశతూసి అడిగేయాలి కానీ ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే మీకు పనులు జరగవు కాబట్టి అన్నిటికన్నా ఒక టైం అనేది రావాలి ఆ టైం వచ్చిందిరా అంటే తొక్కితే రాయి మొక్కితే దేవుడు అన్నారు మరి దేనికైనా ఆ టైం రాంది మీరు ఎంత కొట్టుకున్నా ఎంత చేసినా రాదు ఆ టైం వచ్చేటప్పుడే మీకు ఎదురవుతుంది మరి అది మీకు ఎదురైందిరా అంటే మీకు ఆ లక్ష్మీ కటాక్షము ఆ అమ్మవారు మీకు ఆ ధనప్రాప్తి యోగం మీకు ఎదురయ్యే మార్గం అనేది ఉన్నిటికే కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా ఆలోచించి మీరు ముందుకు అడిగేయండి తప్పకుండా ఈ కింద ఉండా నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టు అయితే మీ గురించి కొన్ని విషయాలు పూజ పూజలో చూసి అంజనం వేసి చూసి మేము చెప్పగలుగుతాము సర్వే జన సుఖినో భవంతు オーナマスシュワーヤナマハ。